హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఎనిమిది వందల ఇరవై ఐదవ నామం, నాలుగక్షరాల నామం బుధార్చిత. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం budhaarchitaayainamaha అని చెప్పుకోవాలి. బుద్ధిమంతుల చేత అర్చించబడుతున్నటువంటి తల్లి అని దీనికి స్థూలార్థంగా మనం చెప్పుకుంటే, జ్ఞానులచే ఆరాధించబడుతున్నది అంతా అమ్మవారే అయినా ఇది మూర్ఖులకి తెలియట్లా. తెలుసుకున్నవాడు జ్ఞాని. ఆ జ్ఞానులు అంటే ఆ బుధులు అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. బ్రహ్మణి బ్రహ్మజనని బహురూప బుధార్చితాకు విశేషంగా ఇంకొక అర్థం చూద్దాం. ఇది అగ్నిభట్టారక రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని తెలియజేస్తోంది. బ్రహ్మ అని, అణి అంటే శిఖ, అంటే కొన, కొనయందు ఉన్నది. కొన, పుచ్చము, అగ్రము, కీలము ఇవన్నీ కూడా అణి శబ్దంతో చెప్పబడేవి. కొనలో ప్రకాశిస్తున్నటువంటి తల్లి ammavaaru. బ్రహ్మ అంటే వేదం, వేదము ద్వారా చెప్పబడిన కర్మములు బ్రహ్మములు. ఆవిడ వేదజనని కనుక బ్రహ్మజనని, వేదముల యొక్క కొన. వేదాంతంలో ఉన్నటువంటి బ్రహ్మ విద్య ఆమె. బహురూప అనేది అగ్నిభట్టారకుడి పేరు. అగ్నికి ఎన్నో శిఖలుంటాయి, సప్తజిహ్వాదులు, ఏడు నాలుకల వాడు. ఒక్కొక్క నాలుకకి ఒక్కొక్క పేరు, ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్క పేరు అని చెప్పారు. హిరణ్య అనేది తూర్పు దిక్కుకి, అలాగే కనక, రక్త, కృష్ణ, సుప్రభ, అతిరక్త ఇవన్నీ కూడా మిగతా దిక్కుల్లో ఉన్నటువంటి అగ్నికి పేర్లు. త్రిశిఖ మధ్యమ జిహ్వా బహురూప సమాహ్వయం అని చెప్పి మధ్యలో ఉన్న శిఖ పేరు బహురూప. ఈ బహురూప దీనికి మూడు నాలుకలు. త్రిశిఖ ప్రధానమైనటువంటి జ్వాల, ప్రధానమైనటువంటి ఆహుతులు పొందేటువంటి తల్లి బహురూప. దాని శిఖలో అంటే అగ్నిజ్వాల యొక్క కొనయందు ప్రకాశిస్తున్నటువంటి పరమేశ్వర చైతన్యం ఏదైతే ఉందో అది యజ్ఞరూప చైతన్యం, అది బ్రహ్మణి. ఇక్కడ ప్రయోగించబడే మంత్రాలు ఇవన్నీ కూడా వేదం నుంచే వచ్చాయి. వేదాల నుంచి స్వీకరించిన మంత్రాలతోనే ఆహుతులు అగ్నిహోత్రంలో వేస్తున్నారు. బ్రహ్మార్పణం బ్రహ్మహవిహి బ్రహ్మాగ్నో బ్రాహ్మణాహుతం అంటే ఇక్కడ వాడుతున్న పడుతున్నటువంటి మంత్రం కర్మ కూడా బ్రహ్మమే. యజ్ఞంలో చేస్తున్నటువంటి వేదకర్మ, వేదమంత్రం బ్రహ్మం కనుక ఇక్కడ అగ్నియందు ఉపాసించబడుతున్న ఉపాసించబడుతున్నటువంటి తల్లి పేరు బ్రహ్మ, బ్రహ్మణి. అలాగే మనం చేస్తున్న కర్మలకి వేదాలకి తల్లి కనుక అమ్మ బ్రహ్మజనని, వాటిని స్వీకరిస్తోంది కనుక బహురూప. బహురూప దగ్గర మనం అనేక భావాలు తెలుసుకోవచ్చు. ఉమైవా బహురూపేణ పత్నీత్వేన వ్యవస్థిత, పరమేశ్వరుడి పత్ని అయినటువంటి ఉమయే బహురూపాలతో ఉన్నదంటూ ఇక్కడ భాస్కర్ రాయలు వారు శ్రీ విద్యనే బ్రహ్మరూపగా, బహురూప విద్యగా, బ్రహ్మ విద్యగా చెప్తున్నారు.
శ్రీ విద్యే బ్రహ్మణి విద్య, శ్రీ విద్యే బ్రహ్మ విద్య. పంచకోశాంతరస్థిత విద్య కనుక బ్రహ్మణి, వేదాలకి కూడా మూలమైనటువంటి బ్రహ్మజనని గాయత్రి విద్య శ్రీ విద్య. ఇది మనం తెలుసుకోవాలి. ఇక శ్రీ విద్యలో ammavaaru బహురూపాల్లో ఉన్నారు. కామోపాసిత విద్య, సూర్యోపాసిత విద్య, లోపాముద్రా విద్య, షోడశీ విద్య, మహావిద్య, ఇవన్నీ కూడా అమ్మ బహురూపాలే. ఇంకా అమ్మవారిని లోపల ఆరాధించే మంత్ర విశేషాలు చూస్తే తారా విద్య, శ్యామలా విద్య, వారాహి విద్య, బగళా విద్య, తురీయ విద్య, భువనేశ్వరి విద్య, పరాశాంభవి విద్య, మిశ్రాంబా విద్య, అన్నపూర్ణ విద్య, వాగ్వాదిని విద్య, ఇలా విద్యాస్వరూపాలన్నీ కూడా చూపిస్తున్నారు. రసజ్ఞ, రససేవది, పుష్టాపురాతన పూజ్య, ఇదంతా కూడా అన్నపూర్ణ విద్య. కబర్ధిని, కళామాల, కామధుక్కామరూపిణి, కామధుహు అనేది అమృతేశ్వరి అయినటువంటి అన్నపూర్ణ పేరు. ఇవన్నీ కూడా శ్రీ విద్యా విశేషాలు. లలితోపాఖ్యానంలో ఉన్నటువంటి సమస్త పరివార దేవతలు అమ్మవారి రూపాలే. షడామ్నాయాలలో చెప్పబడుతున్నటువంటి మంత్రాలన్నీ కూడా బహురూపాలే. ఈ బహురూపాలతో ఉన్న ఒకే ఒక్క తల్లి lalithaparameswari. ఆ తల్లినే గురువుల ద్వారా జాగ్రత్తగా అవగాహన చేసుకుని అర్చన చేస్తూ ఉంటాం. కనుక ammavaaru బుధార్చిత. శ్రీ విద్యాపరంగా, యజ్ఞపరంగా, వేదాంతపరంగా ఇప్పటిదాకా మనం అర్థాలు చెప్పుకున్నాం. ఇక్కడి నుంచి వేరొక గుత్తి మొదలవుతుంది. ప్రసవిత్రి, ప్రచండాజ్ఞ, ప్రతిష్ఠ, ప్రకటాకృతి, ఇవన్నీ ప్రతో వచ్చేటువంటి నామాలు. అమ్మ ఈ ప్రపంచాన్ని ఎలా నలుపు నడుపుతుందో అనేది ఈ వాక్యాల ద్వారా మనం రేపటి నుంచి తెలుసుకుందాం. ఓం ఐం హ్రీం శ్రీం బహురూపాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.